Welcome back to our channel. ఈరోజు వీడియోలో వచ్చేసండి, ఇదిగోండి ఈ చెవులీలు బుట్టాలు ఉన్నాయి కదండి, ఇవి వచ్చేసి మనకు మీషో నుంచి అయితే ఆర్డర్ వచ్చాయి. మరి ఎలా ప్యాకింగ్ చేయాలి, ఎలా పంపిస్తానది ఈ వీడియోలో మొత్తం నేను చూపిస్తానండి. ఇదిగోండి, నేనైతే ఫస్ట్ కవర్లు అనేవి పెట్టేస్తున్నానండి. ఓకేనా, మీకు చూపించడం కోసం నేను బయటికి తీసాను. మొత్తం అలాగా స్టిక్కర్ అయితే మామూలుగా అలాగా ఉంటుంది కదా ప్యాకింగ్, మనకు ఆల్రెడీ అలాగే వస్తుంది. అలా వచ్చిన తర్వాత ఇదిగోండి ఇలా అట్ట పెట్ట అనేది తీసుకోవాలి. చిన్నది ఏదన్నా మనకి ఇంట్లో ఉన్న వాటితోనే నేను చేస్తున్నాను. ఆ చిన్న అట్టపెట్టె అనేది అలా చిన్నది తీసుకున్నాను. తర్వాత ఇలా పేపర్ తీసుకున్నానండి. పేపర్ అనేది ఎందుకంటే ఇలా చిన్న చిన్న ముక్కలు చేసి మనం సేఫ్టీ కోసం కొంచెం మెటీరియల్ కదలకుండా సేఫ్టీ కోసం మనం ఇలాగా పేపర్ అనేది ఇంట్లో ఉంటుంది కదండి, ఏదో ఒక పేపర్, న్యూస్ పేపరు.
మనకి ఎన్నైతే కావాలో అన్ని కట్ చేసుకుంటే సరిపోతుంది. ఎందుకంటే మనం బాక్స్లో వేయడం కోసమే అనమాట. ఓకేనా? మొత్తం అయితే నేను ఇలాగ పేపర్స్ అయితే కట్ చేసుకున్నాను కదా, కొన్ని కొన్ని అయితే చేశాను.
నేనైతే ఈ పేపర్ తీసుకొని ఇలాగ కటింగ్ అనేది చేసుకోవాలండి చిన్న చిన్నగా.
ఇప్పుడు అట్ట బాక్స్లు అనేవి వేస్తున్నా.
అదిగోండి చిన్న చిన్న ముక్కలు అనేవి మన తర్వాత మనం ఆ ఐటమ్ అనేది పెట్టాలన్నమాట.
కొన్ని కొన్ని వేసుకున్న తర్వాత
ఓకేనా, పేపర్స్ అయితే వేస్తున్నాను కదండి. మొత్తం మనం ఎన్ని పేపర్లు కట్ చేసుకోవాలో అని మనం వీలుని బట్టి చేసుకోవడమేనండి. అదిగోండి కొన్ని పేపర్స్ అయితే వేసాను. తర్వాత ఐటెం పెట్టిన తర్వాత దానిపైన వేసుకున్నాను. ఇంకొంచెం అయితే మనం కట్ చేసి అనేవి వేసేసుకుందామండి. ఓకేనా, మొత్తం అయితే అన్నీ కట్ చేసి అందులో వేసేసుకుంటే కొంచెం సేఫ్టీగా ఉంటుందన్నమాట. నేనైతే ఇలాగే ప్యాకింగ్ చేస్తానండి. అనుకోకుండా ఆర్డర్స్ వచ్చినప్పుడు నేనైతే ఇలాగే ప్యాకింగ్ అనేది చేస్తాను మొత్తము. నేను ఇంతవరకు అయితే ఒక సిక్స్ ఆర్డర్స్ అయితే నేను పంపించానండి. ఇది సెవెన్, ఇప్పుడు రెండు వచ్చినాయి మనకు ఒకేసారి. అదంతా చూపిస్తా. ఇదిగోండి, ఇప్పుడు దానిపైన వచ్చేసి ఇలా అట్ట ఏదన్నా ఒక అట్ట తీసుకొని దానికి సరిపడా మనం కటింగ్ అనేది చేసుకోవాలి. ఇంట్లో ఉన్న వాటితోనే నేను చేస్తున్నాను. మొత్తం ఇలా ఎంతైతే కావాలో దానికి సరిపడా అట్ట ముక్క అనేది కట్ చేసుకుంటున్నాను. కట్ చేసుకున్న తర్వాత మనము స్టిక్కర్ వేసుకోవాలండి ఇలాగా చుట్టూర్తా. ఫస్ట్ మన అట్ట అనేది కరెక్ట్గా అంటించ అంటించడం కోసం ఇలా స్టిక్కర్ అనేది వేసుకోవాలి. నేనైతే ఇలాగే ఎప్పుడు ఇలాగే పంపిస్తున్నాను ప్యాకింగ్ అనేది. అదిగోండి, ఫస్ట్ అయితే నేను స్టిక్కర్ వేసాను. వేసిన తర్వాత మనకి ఎంత కావాలో అంత కటింగ్ అయితే చేసేసాను. మళ్ళీ ఇటుపక్క కూడా మనం వేసేసుకుందామండి స్టిక్కరు. అది చుట్టూర్తా మనం అంతా అట్ట బాక్స్ అంతా కవర్ అయ్యేలాగే మనం వేసుకోవాలండి. ఓకేనా, ఇదిగోండి ఒక్కొక్క ప్లస్ లాగైతే వేసాను. ఇంకా మొత్తం కవర్ చేయాలి, అది ఓపెన్ రాకుండా మనకి ఊడిపోకుండా. ఎందుకంటే ఐటెం ఎక్కడికి వెళ్ళుద్దేమో మనకు కూడా తెలియదు అనమాట. ఎందుకంటే చాలా దూరం వెళ్తే మనకి ఎక్కడి నుంచి ఆర్డర్స్ వస్తాయో తెలియదు కదండి. దాన్ని బట్టి మనం ప్యాకింగ్ చేసి పంపించుకోవాలి. మనకైతే లేబుల్లో వాళ్ళ అడ్రస్ వస్తుంది. మన మనం ఐటెం వాళ్ళకి జాగ్రత్తగా పంపించాలి కాబట్టి మనం సేఫ్టీగా మనం ఇలాగే నీట్గా మొత్తం ప్యాకింగ్ అనేది చేసుకోవాలి. ఇలా చుట్టూరుతో అనేది నేను ప్యాకింగ్ చేస్తున్నాను కదా, ఇలాగే కట్ చే ఇలాగే ప్యాకింగ్ అనేది చేసుకోవాలి. నేనైతే పైన అట్ట ముక్క అటాచ్ చేశాను కాబట్టి అది పోకుండా సేఫ్టీ కోసం. ఇదో చూస్తున్నారు, ఇక్కడ కూడా కొంచెం అదిగోండి అలా ఓపెన్గా ఉంటుంది. దాని అంతా మనం స్టిక్కర్తో కవరింగ్ చేస్తే సరిపోతుంది అనమాట. పైన అయితే ఇలా వేసాను కదా, మరి కింది పక్క కూడా నేను అలాగే అంటించేస్తానండి స్టిక్కరు. ఓకేనండి. మీరు కనుక ఇదిగోండి ఇది వచ్చేసి లేబుల్ అండి. మనకి ఇప్పుడు వచ్చేసి రెండు రెండు ఆర్డర్స్ వచ్చాయన్నమాట. మనకు కావాల్సింది ఇదిగోండి ఇంకో ఆర్డర్ వచ్చేసి గోల్డ్ కలర్ బుట్టలు. ఫస్ట్ ఒక ఆర్డర్ అనేది నేను ప్యాకింగ్ చేసేది మీకు చూపిస్తాను. నేను రెండు లేబుల్ అనేవి ఒకేసారి డౌన్లోడ్ చేసి మనం జిరాక్స్ షాప్లోకి వెళ్తే జిరాక్స్ తీయిస్తారండి, డౌన్లోడ్ చేస్తారు, పీడిఎఫ్ నుంచి వస్తుందన్నమాట. ఓకేనా. ఇదిగోండి ఇలాగైతే మనకి ఎంతైతే కావాలో అంత కట్ చేసుకోవాలి. అలాగే ఈ బాక్స్కి సరిపడా నేను ఈ సైజు జిరాక్స్ తీయించుకున్నాను. ఎందుకంటే ఇంకా పెద్దగా కావాలంటే పెద్దగా, చిన్న సైజు కావాలన్నా చిన్న సైజు తీయించుకుంటారండి. నాకైతే ఈ బాక్స్ కాబట్టి బాక్స్ తగ్గట్టు నేను తీయించుకున్నాను. ఇదిగోండి ఇక్కడ వచ్చేసి మనం ఇక్కడ స్టిక్కర్ అనేది వేసేద్దామండి. ఓకేనా. ఈ గమ్ టేప్ అనేది వేసేద్దాము. చుట్టూరుతో గమ్ టేప్ అనేది వేసుకుంటేనే మనకు సేఫ్టీగా ఉంటుందండి. ఒకవేళ కస్టమర్ వద్దని రిటర్న్ పెట్టినా కానీ మన ఐటమ్ మనకు సేఫ్టీగా అనేది వచ్చేస్తుంది అనమాట. మొత్తం ఇలా గమ్ టేప్ అనేది మనం వేసుకోవాలి. నేను అయితే ఎలాగైతే వేస్తున్నానో మీరు చూడండి. ఎవరన్నా కొత్తగా మీషోలో ప్రోడక్ట్ సేల్ చేసే వాళ్ళకి కొంచెం చిన్న చిన్న ఐటమ్స్ ఇలాగా యూస్ అవుతుందన్నమాట. ఎలా ప్యాకింగ్ చేస్తున్నా అనేది మీకు యూస్ అవుతుందని ఈ వీడియో మీకోసం. ఇదిగోండి కింద కూడా నేను గమ్ టేప్ వేసేసాను కదా స్టిక్కరు. ఓకే, ఇప్పుడు ఈ నేనైతే ఇలాగే ప్యాకింగ్ చేస్తానండి. ఇప్పుడు సైడ్ భాగం అంతా మనం అట్ట మనకు అట్టంగా ఏంటన్నది అది తెలియకుండా మొత్తం ప్యాకింగ్ చేసుకుంటే సరిపోతుందండి. మొత్తం ఇలాగే నేను ఎప్పుడు ఇంట్లో ఉన్న వేస్ట్ అట్టలతోనే ఇలా చేస్తాను కాబట్టి ఏం కనిపించకుండానే నేను ప్యాకింగ్ చేస్తాను అనమాట. ఓకేనా. మొత్తం అట్ట చుట్టూరుతో అయితే నేను ప్యాకింగ్ చేసేస్తాను మొత్తము. అది గమ్ టేప్ అయితే చుట్టూరుతో వేసేసానండి. ఇప్పుడైతే కొంచెం సేఫ్టీగా ఉంటుందన్నమాట. ఇంకా మన ఐటమ్ అనేది బయటికి రాకుండా ఉంటుంది. ఇప్పుడు వచ్చేసి లేబుల్ అనేది మనం అంటించాలి. నేనైతే బాక్స్కి సరిపడా లేబుల్ తీసుకొచ్చాను కదా. ఇప్పుడు మనం లేబుల్ వచ్చేసి మన దగ్గర ఉన్న గమ్ము ఉంటుంది కదా, గమ్ము వెనకల పక్క ఇలా మొత్తం ఇలా గమ్మేసేసి నేను అనేది అంటించేస్తాను. ఎందుకంటే చాలా వరకు అసలు మనం కవర్స్ తెచ్చుకోవాలండి మీషో వాళ్ళ కవర్లు. ఏందో మనం కొత్తగా స్టార్ట్ చేసాం, మన దగ్గర అవన్నీ ఉండవు కాబట్టి ఇలా ప్రస్తుతానికి ఇలా పంపించుకొని మనం కంపల్సరీగా మనము కవర్స్ అనేవి మీషో కవర్స్ మనం వాడాలి. ఎందుకంటే మనకు రిటర్న్ వచ్చినా కానీ మనకు సేఫ్టీగా ఉంటుందన్నమాట ఆ కవర్. కాకపోతే మనం ఫస్ట్ టైం మనం ఫస్ట్ టైం ఇలా ప్యాకింగ్ చేస్తే ఈ టైప్లో మనం పంపించుకోవచ్చండి. మొత్తం ఇలాగైతే నేను చూసారా అంటించేసాను కదా. ఓకేనా. మరి ఇటుపక్క కూడా ఉంది, ఇటుపక్క ఏమంటిస్తాను అనేది చూడండి. ఇటుపక్క వచ్చేసి ఇదిగోండి మీషో. ఓకేనా. ఇవన్నీ మనకు జిరాక్స్ సెంటర్లో వచ్చేసి మనకి ఇలాగా మీషో పేపర్ అనేది మనకు జిరాక్స్ తీసి ఇవ్వమంటే కలర్ జిరాక్స్ తీసిస్తారండి. మనకి ఏ సైజు కావాలో ఆ సైజు. ఇదిగోండి మనకు నేను అట్టకు సరిపడ అట్ట నాకు అన్నీ ఈ సైజే వస్తాయి. నేను ఇలా తీయించి పెట్టుకున్నాను కొన్ని, ఎందుకంటే నా నేను వచ్చేసి జ్యువెలరీ కదండి, చిన్న బాక్స్ అయితే మనకు సరిపోతుంది అనమాట. ఓకేనా. అందుకని నేను ఈ సైజులో మనకి ఇప్పుడు ఏ సైజు కావాలో చుట్టూ అదంతా వైట్ కలర్ అంతా కట్ చేసుకోవచ్చు. అలా ఉంచేసుకున్నా ఏ ఇబ్బంది లేదండి. నేనైతే కట్ చేసేస్తాను. కట్ చేసిన తర్వాత ఇందాక మనం లేబుల్ ఎలాగైతే గమ్మేసి అంటించి చుట్టూరుతో అంటించామో అలాగే సేమ్ ఇలా ఈ మీషో పేపర్ కూడా అంతేనండి. ఓకేనా? మొత్తం మీద కటింగ్ చేశాను కదా, దీనికి కూడా మనం గమ్ అనేది వేసేద్దామండి. గమ్ వేసేద్దాం. మొత్తం గమ్ వేసిన తర్వాత తీసుకెళ్ళి అంటించేద్దాం. చూసారా అండి, నేను ఎలాగైతే గమ్ రాస్తున్నానో, మనకి ఇంట్లో ఏ గమ్ ఉంటే అది ఉండి ఉండి అంటించుకోవడమేనండి. ఇంట్లో వీలుని బట్టి మనం. నేనైతే ఇప్పుడు ఇలాగే ప్యాకింగ్ చేస్తున్నాను, పంపిస్తున్నాను. అదిగో లేబుల్ అనేది ఒక సైడు, ఓకేనా? ఇటు పక్క లేబుల్ అంటించాను కదా, ఇటు పక్క మీషో కవర్ అనేది నేను ఇదిగోండి ఇలాగే అంటిస్తానండి. నేనైతే మనకు కొంచెం సేఫ్టీగా ఉంటుందన్నమాట, ఇది మీషో వాళ్ళది అనేసి కొంచెం సేఫ్టీగా ఉంటుంది, అందుకనే ఇలాగ అంటిస్తున్నాను. ఓకేనా? నేను ఇంతవరకు పంపించిన ఐటమ్స్ అన్నీ అయితే ఇలాగే పంపిస్తున్నాను. కవర్స్ అయితే ఆర్డర్ పెట్టానండి, ఇంకా వచ్చే వరకు ఇలాగే చేస్తాను ప్యాకింగ్. కొత్తగా స్టార్ట్ చేసిన వాళ్ళైతే ఇలాగా ప్యాకింగ్ చేస్తే సరిపోతుంది. ఇక ఇదిగోండి ఇలా ఈ గమ్ టేప్ కూడా మనం పైకి లేబుల్ అనేది కనిపించాలి కదా, అందుకోసమే ఇలాగ అంటిస్తాను నేను. ఓకేనా? ఫస్ట్ చివర అనేది మనకు మొత్తం చుట్టూర్తా చుట్టూర్తా ఇలాగా నీట్గా కవర్ చేసుకుంటూ చుట్టూర్తా అంటించుకుంటూ రావాలి. మనకు మీషో కవరు కనిపించాలి, అలాగే మనం లేబుల్ లేబుల్ ఉంటుంది కదా, లేబుల్ అనేది ఏం లేదండి, కస్టమర్ అడ్రస్ ఉంటుంది. ఓకేనా? మనం ఎక్కడికైతే పంపించాలో ఆ అడ్రస్ మొత్తం అనేది అక్కడ ఉంటుందన్నమాట లేబుల్ మీద. ఓకేనా? ఇదిగోండి ఇలా చుట్టూర్తా అనేది అంటించేసాను. మళ్ళీ ఇంకా ఈ సైడ్ కూడా అంతే మనం అంటించుకోవాలి. కాకపోతే నేను ఇక్కడ పైన అంటించింది, కింద అయితే నేను అంటించుకుంటూ వస్తున్నాను. మీ వీలుని బట్టి మీరు అంటించండి. నేనైతే చూ నేనైతే ఇలా ప్యాకింగ్ చేస్తున్నాను కాబట్టి నేను ఎలా చేస్తున్నానో మీకు అలాగే చూపిస్తున్నానండి. ఓకేనా? ఇదిగోండి నేను పైన అయితే అంటించాను. మరి ఈ చుట్టూర్త పైన చుట్టూర్త అంటించాం కదా, అలాగే కింది వైపు కూడా చుట్టూర్త అంటిద్దామండి. అప్పుడు మనకు నీట్గా ఉంటుంది. ఎలాగైతే కావాలో మనం అలా చుట్టూర్త అంటించుకోవచ్చు. నేనైతే ఇలాగే ప్యాకింగ్ చేస్తాను. ఓకేనా అండి? మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన మన ఛానల్లో వచ్చేసి స్టిచ్చింగ్ వీడియోస్ ఉంటాయి. ఓకేనా? ఇలాగ మీషోకు సంబంధించిన వీడియోస్ ఉంటాయి. అలాగే శారీస్ అవన్నీ జ్యువెలరీ కావాల్సిన వాళ్ళు కూడా ఆర్డర్ పెట్టుకుంటారు. ఓకే, ఈ చుట్టూరుతో అయితే మనము ఈ గమ్ టేప్ కూడా మనం అంటిద్దామండి. చాలామంది అయితే ఇంత ప్రాసెస్ ఏమో చెయ్యరు, కాకపోతే మన సేఫ్టీ కోసం నేనైతే ఇంట్లో ఉన్న వాటితోనే నేను ఇలా చేస్తాను. ఒకవేళ ఈ చిన్న చిన్న ఐటమ్స్ మన ఇంటి మనకు దొరుకుతాయండి. మనం ఒకేసారి మనం బిజినెస్ స్టార్ట్ చేసినప్పుడు అన్నీ తెచ్చేసుకుంటే సరిపోతుందన్నమాట. ఇదిగోండి రెండు రకాల గమ్ టేపులు అయితే నేను తెచ్చుకున్నాను, ఒకటి కలరు ఒకటి వైట్. ఓకే, మొత్తం మనం కవర్ చేయాలి కాబట్టి ఇలా నేను అంటించుకుంటూనే వస్తున్నాను. మరి చూస్తున్నారు కింద అయితే నేను జిరాక్స్ పేపర్ అంటించాను, కానీ పైకి కూడా కనిపిస్తుంది కాబట్టి మనం ఇలా గమ్ టేప్ ఇలా వైట్ తెచ్చుకుంటే మనకు ఆ పేరు అనేది కనిపిస్తుంది.
మొత్తం నేను మొత్తం కవర్ చేయాలండి ఖచ్చితంగా. మొత్తం అనేది మనకు ఆ స్టిక్కర్ అనేది రాకుండా ఇలా కవర్ ప్యాకింగ్ చేసుకుంటే సరిపోతుంది. గమ్ టేప్తో ఫుల్ కవర్ చేసుకుంటే సరిపోతుంది. ఇదిగోండి లేబుల్ ఇటు ఇటు పక్క. ఓకేనా? మొత్తం చూస్తున్నారు కదా, చక్కగా మనం ప్యాకింగ్ ఎలాగ చేసామో నీట్గా వస్తుందన్నమాట. మనం ఇలా చేసుకుంటే సరిపోతుంది. మొత్తం రెండు పక్కల నీట్గా చాలా నీట్గా అనేది వచ్చేసింది. ఇంక ఇదే కాదండి, ఇంకోటి నేను ప్యాకింగ్ చేయాలి. ఇదిగోండి లేబుల్ అయితే రెడీగా ఉంది. సేమ్ ఇది కూడా అలాగే ప్యాకింగ్ చేస్తానండి. ఇంక ఇప్పుడు నేను ఒకటి ప్యాకింగ్ చేశాను కదా, సేమ్ అలాగే అనమాట. ఇదిగోండి మనకు కావాల్సినవి ఏంటంటే ఒక అట్ట బాక్స్ నేనైతే ప్యాకింగ్ చేశాను ఆల్రెడీ. మామూలుగా మనం ప్యాకింగ్ చేయాలంటే ఏమేం కావాలనే చూపిస్తా. లేబుల్ ఉంది మనకు కా మనం నేనైతే జుమ్కీలు వచ్చాయి కాబట్టి బుట్టాలు అనేది అక్కడ పెట్టినాను, ఒక అట్ట బాక్స్ పెట్టాను. ఓకేనా? ఇదిగోండి gum tape, white gum tape పెట్టేసుకున్నాను, కలర్ డమ్ గమ్ టేప్ అనమాట. ఓకేనా? నేనైతే ఈ ఐటమ్స్ వాడతాను. అలాగే ఇదిగోండి మీషో నుంచి మనం జిరాక్స్ తీసుకుంటాం కదా స్టిక్కర్. ఓకేనా? అలాగే చిన్నది గమ్ము మనమైతే ఈ ఇవే అనమాట మనం యూస్ చేసేది. ఓకే అండి, ఇదిగోండి ఆ గమ్ ఆ గమ్. ఓకే అండి, మొత్తం అయితే ఇలా ఇంకా నేను ఒకటి ప్యాకింగ్ చేసా కాబట్టి ఇదిగోండి రెండైతే నేను ప్యాకింగ్ అయితే చేసి అలా పెట్టానండి. ఓకేనా? మరి మీకు కనుక నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మొత్తం దేనికి దానికైతే పేర్లు ఉంటాయండి, మనం ఏం కన్ఫ్యూజ్ అవ్వకుండా లేబుల్ చూసి మనం అంటించుకోవాలి, ఐటమ్స్ కరెక్ట్గా పెట్టుకోవాలి. ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నా ఛానల్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుస్తా. బాయ్.